Hi friends, welcome back to channel Ammu study guide. ఈరోజు మన టాపిక్ ప్రాచీన భారతదేశ చరిత్రలో గుప్తుల yugam గురించి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది పార్ట్ 1 లాగా అందించడం జరుగుతుంది. మీరు ఇచ్చే సపోర్ట్ని బట్టి పార్ట్ 2 వీడియో చేస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ క్వశ్చన్, గుప్త వంశ స్థాపకుడు ఎవరు? ఆన్సర్ శ్రీగుప్తుడు. నిజమైన గుప్త వంశ స్థాపకుడు ఎవరు? మొదటి చంద్రగుప్తుడు. మొదటి చంద్రగుప్తుడు ఎవరి కుమారుడు? ఆన్సర్ ఘటోత్కచుడు. నెక్స్ట్ వన్, గుప్తుల పరిపాలన గురించి పేర్కొన్న గ్రంథమేది? ఆన్సర్ నీతిశాస్త్రము. నీతిశాస్త్రం యొక్క రచయిత కామాంధకుడు. నెక్స్ట్ వన్, గుప్తుల పరిపాలనలోని దళితులపై అస్పృశ్యతను గురించి పేర్కొన్న గ్రంథమేది? ఆన్సర్ పుకువోకి. ఈ గ్రంథాన్ని రచించింది ఫాహియాన్. నెక్స్ట్ క్వశ్చన్, గుప్తుల పరిపాలనా కాలంలో అప్పుపై వడ్డీ ఎంత శాతం ఉండేది? Answer 25%. Next one, గుప్తుల పరిపాలనా సౌలభ్యం కొరకు రాజ్యాన్ని ఏమని విభజించారు? ఆన్సర్ భుక్తులుగా. భుక్తులనగా ఇప్పటి రాష్ట్రాలు. నెక్స్ట్ వన్, పరిపాలనా సులభతరం కోసం తిరిగి భుక్తులను ఏమని విభజించారు? విషయాలుగా. విషయాలు అనగా జిల్లాలు, ఇప్పటి ప్రస్తుత జిల్లాలు. ఈ జిల్లాలనే అనగా ఈ విషయాలనే తిరిగి గ్రామాలుగా విభజించడం జరిగింది. నెక్స్ట్ వన్, భుక్తిల పాలకుడిని ఏమని పిలుస్తారు? ఆన్సర్ ఉపారిక. ఉపారిక అనగా ఇప్పటి గవర్నర్తో సమానం. నెక్స్ట్ వన్, విషయాలను పరిపాలించే వారిని విషయపతులు అని పిలిచేవారు. వారు ఇప్పటి జిల్లా కలెక్టర్లతో సమానం. నెక్స్ట్ వన్, గ్రామాలను పరిపాలించే వారిని ఏమని పిలిచేవారు? ఆన్సర్ గ్రామిణి అని పిలిచేవారు. నెక్స్ట్ క్వశ్చన్, మొదటి చంద్రగుప్తుడి యొక్క పరిపాలనా కాలం ఎంత? Answer 320 AD to 335 AD. Next one, సముద్రగుప్తుని పరిపాలనా కాలం 335 AD నుండి 380 AD వరకు. రెండవ చంద్రగుప్తుని పరిపాలనా కాలం 380 AD నుండి 415 AD వరకు. చివరిగా కుమారగుప్తుని పరిపాలనా కాలాన్ని తెలుసుకున్నట్లయితే 415 AD to 455 AD. Next question, ఏ గుప్తరాజు లిచ్చావి రాకుమార్తె కుమారదేవిని పెళ్లి చేసుకొని బీహార్ మరియు నేపాల్లను కట్నంగా పొందాడు? ఆన్సర్ మొదటి చంద్రగుప్తుడు. నెక్స్ట్ క్వశ్చన్, గుప్త రాజులలో అతి గొప్పవాడు ఎవడు? ఆన్సర్ సముద్రగుప్తుడు. తర్వాత క్వశ్చన్, సముద్రగుప్తుని దండయాత్రను గురించి పేర్కొన్న శాసనం పేరేమి? ఆన్సర్ అలహాబాద్ శాసనం.
వీడియోలో నెక్స్ట్ క్వశ్చన్స్, అలహాబాద్ శాసనాన్ని వేయించినది ఎవరు? ఆన్సర్ హరిసేనుడు. ఈ శాసనము దేగనావర లిపిలో కలదు మరియు ఇది మొట్టమొదటి సంస్కృత శాసనంగా పేరు పొందింది. నెక్స్ట్ క్వశ్చన్, సముద్రగుప్తుని కాలంలో వెండి నాణెములను ఏమని పిలిచేవారు? ఆన్సర్ ఫన మరియు రూపక. బంగారు నాణెములను సువర్ణాలు అని, రాగి నాణెములను కాకిని మరియు కౌరి అని పిలిచేవారు. తర్వాత క్వశ్చన్, ఏ గుప్తరాజుని ఇండియన్ నెపోలియన్గా విఏ స్మిత్ అభివర్ణించాడు? ఆన్సర్ సముద్రగుప్తుడు. నెక్స్ట్ క్వశ్చన్ ఫ్రెండ్స్, సముద్రగుప్తుని వివిధ బిరుదులు ఏవనగా కవిరాజు, కుండలహీన, వ్యాఘ్రహ పరాక్రమ మరియు ఇండియన్ నెపోలియన్. ఇన్ని బిరుదులతో సముద్రగుప్తుడు పేరు పొందడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, అభిధర్మ కోశను రచించిన ప్రసిద్ధ బౌద్ధ పండితుడు వసుబంధుడు ఎవరి ఆదరణను పొందినాడు? సముద్రగుప్తుడు. సముద్రగుప్తుని తర్వాత వచ్చిన గుప్త రాజు ఎవరు? ఆన్సర్ రామగుప్తుడు. రామగుప్తుని భార్య అయిన ధ్రువదేవిని బంధించిన శకరాజు ఎవరు? ఆన్సర్ రుద్రసింహుడు. రుద్రసింహుడిని హతమార్చిన గుప్తరాజు ఎవరు? రెండవ చంద్రగుప్తుడు. విశాఖదత్తుడు రచించిన గ్రంథం పేరేమి? Answer Devi Chandraguptam. The next question, రామగుప్తుని తర్వాత గుప్త రాజ్యాన్ని పరిపాలించిన గుప్త రాజు ఎవరు? ఆన్సర్ రెండవ చంద్రగుప్తుడు. వీడియోలో నెక్స్ట్ క్వశ్చన్, రెండవ చంద్రగుప్తుని వివిధ బిరుదులేవి? ఆన్సర్ విక్రమాదిత్య, శకారి, రాజాదిరాజ మరియు సింహ విక్రయ. నెక్స్ట్ క్వశ్చన్, రుద్రసింహుణ్ణి హతమార్చడం వలన రెండవ చంద్రగుప్తుడు పొందిన బిరుదులేవి? ఆన్సర్ విక్రమాదిత్య మరియు శకారి. నెక్స్ట్ క్వశ్చన్, ఏ గుప్తరాజుల ఆస్థానంలో నవరత్నాలు ఉండేవారు? ఆన్సర్ రెండవ చంద్రగుప్తుడు. తర్వాత క్వశ్చన్, ఏ గ్రంథం మొట్టమొదటి సంస్కృత నిఘంటువుగా పేరు పొందింది? ఆన్సర్ అమరకోశం. అమరసింహుడు రచించిన గ్రంథం పేరేమి? అమరకోశము.